హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి కల్లుపల్లి నుంచి ఆదినారాయణ స్వామికి వెళ్ళే దారి అనమాట. ఈరోజు అక్కమ్మ గార్ల గుడి దగ్గర జాతర అంటే చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఏం అక్కమ్మ గార్ల పర్సా? చాలా మంది వస్తున్నారు కదా. ఆవిడ పొద్దుటి వస్తానన్నారు, మేము వచ్చినట్టు ఇంకా మళ్ళీ ఏ పాక్షి. ఆ? వీడియో తీస్తాను.
వీడియో తీస్తాను.
మీదే ఊరు?
మాది కలిపల్లి.
కలుపుల వాళ్ళు ఆటికేనేమో. చూడండి ఫ్రెండ్స్, అందరూ దండికి పోతున్నారు జనము. జాతర అంతా చూద్దాము, ఎక్కించుకోండి.
దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చిందా?
రా, ఎక్కండి. చూడండి ఫ్రెండ్స్, ఈడికి ఎక్కుంది రా అమ్మా. ఈడికే రా. చూడండి ఫ్రెండ్స్, దేవుడు దావిచ్చాడు అనమాట. దేవుడు దావిచ్చాడు. వెళ్తున్నాం, ఆటోలో వెళ్తున్నాము. ఆ తల్లి దయ వల్ల. చూపిస్తాను చూడండి, ప్లేస్ అంతా చాలా బాగుంటుంది. దేవస్థానం దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఆదినారాయణ స్వామి కొండ దగ్గరికి వెళ్తున్నాము, ఆయన సమాధి అయిన చోటుకి. పైకి ఎక్కుతుంది అనమాట ఆటో. ఎక్కలాకే ఎక్కుతుంది ఆటో. పైన కదా ఉండేది ఎగువకి. ఇది ఊరు అన్నమాట ఇదంతాను. కల్లపల్లి దగ్గర ఆదినారాయణ స్వామి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, గొర్రెలు, గొర్రెలు మేపుతుంది ఒక పెద్దమ్మ. ఇది ఆదినారాయణ స్వామికి వచ్చేసాం, దగ్గరలోనే ఉన్నాం. ముందు వీడియోలో పెట్టాను కదా, ఇప్పుడు జాతర అన్నమాట. ఓయమ్మ, ఎక్కలాకి ఎక్కుతుంది. ఆటోలో వెళ్తున్నాం అన్నమాట. ప్లేస్ అయితే సూపర్గా ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఎవరైతే చూడలేదో వాళ్ళు. వచ్చేసాం. దేవుడు వచ్చారనమాట. దేవుడు వచ్చిందంట, చూద్దాం పదమా, పదమా. ఇదో చూడండి ఫ్రెండ్స్, జాతర జరుగుతుంది, బాగా జరుగుతుంది జాతర. చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ పోతే అమ్మ, దేవునికి పోతే పాయ, పీడ పోయింది అనుకోవాలి అంతే, గ్యాస్ పోయింది అనుకోవాలి చెప్పులు పోతే. చూడండి ఫ్రెండ్స్, అక్కమ్మ గార్ల జాతర.
పన్నెండేళ్ళ గుజ్జలవారు సోమస్వామి కాకినాడకు మరి బోయపల్లి కులములోన వాల్మీకుల తిన్నవాడు గురికాళ్ళ మనగాడు శంకరాస్వామి.
సైలెంట్గా ఉంటే
తదుపరి వచ్చేసి కొలిమిరాళ్లపల్లి వెంకటస్వామి పూజారప్ప. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఒక రతన సింహాసనానికి అమ్మగారికి గౌరవ మార్గానికి మూల కారకులు ఎవరు?
అక్కడి నుంచి తీసుకుందిరామా.
స్వామి, పెద్దన్న స్వామి, ఈశ్వరప్ప స్వామి. అంటే బిరకర మతికి రావు పేర్లు వాళ్ళవి. ఏ స్వామి, ఇక్కడికి వచ్చిన భక్తాదులకు సరిసరి అన్నదమ్ములు, సరిసరి వామరదులలో, కులకోటి బంధువులలో, తలవింటి చుట్టాలలో. కానీ మనము ఈ రతన సింహాసనం పైన వేలిండి రూపాయిండి కానీ చెయ్యెత్తే దానము చేయడం వలన చరణ పదార్థము వంట వండుతాము తల్లి. గంట సేపు అయిపోయిన తర్వాత సర్ది పడుతుంది, కుడుకన్నము కాదు. కానీ ఇది ఈ ఒక సన్నిధిలోన చేయవెత్తి దాన ధర్మము చేసిన వారికి ఎల్లకాలము దాన ధర్మం చెడిపోని పదార్థమన్నారు పెద్దలు. అటువంటిగా ఈ ఒక గ్రామము సుగ్గునాయనపల్లి గ్రామములో వేడగిరి వక్కమ్మ గారి రతన సింహాసనము ఆదినారాయణ స్వామి వెదుట కులకోటి బంధువులలో తల వెంట చుట్టాలు, పుట్టినింటి వాడబిడ్డలు, అత్తారింటి కోడలలో అమ్మయ్య సాకే వాళ్ళ ఆడబిడ్డలు ఉండారేమో, యనమల ఆడబిడ్డలు, బొగ్గొల్ల ఆడబిడ్డలు, మందల ఆడబిడ్డలు, సాకే వాళ్ళ ఆడబిడ్డలు ఉండారో ఏమో, ఏమో కోపం చేసుకోవద్దని అంటున్నాడని ఊళ్ళో. అటువంటిగా ఈ ఒక ఎబ్బెందనా అన్నా భక్తుడు కీర్తి ఓపనము కలిగిన భోజం కీర్తి పని సభలోన దాత తాగేది లేదు. రూపాయిన దాతను చూసి రూకమడిగితే రూకలేని పక్షమున రుమాల్లో ఒక రేఖైనా ఇచ్చినట్టు మాకుడు. అటువంటిగా ఈ ఒక సన్నిధిలోన వైతేన కదా తాంబూలం ఇచ్చిన వారికి తగున చలపతి నామధేయము భక్తుడు ఈ ఒక సన్నిధిలోన వైతేన కదా ఏడుకరయ్య మగారి సన్నిధిలో పసుపు కుంకాలకు ఆనాడు వక్కమ్మ గారు పాలకొండ శిఖరము, పాలకొండ శిఖరములోన పాలకొండ పెద్దబండ పైన రాజనాల పోసిందంట మందిరంలో. ఎక్కడవే కంబమ్మ కాకరల వడ్డు, ఆ ఒక కంబమ్మ కాకరల వడ్డు మీద మమ్మ పుట్టినరాజు గోత్రాల బయటకొండ గౌరి పార్వతి కష్టాన ముత్యమ కంద శిరమాణిక్యమ.
రాజు గోత్రాల బయటకుంట గౌరి పార్వతి స్థానము చమా గంధ శిరోమాణిక్యమా పుట్టినింటి దేవునికి పుణ్యపనామలు అత్తింటి నామకి వరితి నామలు. ఏం పేరు స్వామి? గంగులప్ప. ఈ ఒక సన్నిధిలోన
పట్టుకో, ఇట్లా పట్టుకో.
దాన ధర్మము పరోపకారము కాంచానము కర్మ మోక్షము వస్త్రదానము పీడమోక్షము కలుగున పుణ్యముల తొలగిన దోషముల కారాకు లడులను కర్మములు ఉడలను మారాకు వేదినట్లు మరు సంపదలు కలిగి అటువంటి కాలములో స్వామి వెనక్కి నిలబడు, లేకపోతే సైడ్కి నిలబడు. ఆ పక్కన కూర్చో, వెనక్కి. ఆయుర ఆరోగ్యములు కలిగి అక్కయ్య ఈ ఒక రతన సింహాసనం పైన దాన చేయొద్దు దాన ధర్మము చేసి వారిని వారి కుటుంబం సతీపతి ముత్తైదు తరంబ చాలగా కలిగి ఆడేటి బాలలు ఊగేటి దుఃఖన్న మందలు సబోటి మందలు తెలుగు చెక్క మంది కుమార్తెలు కలిగి వజ్రాయుధము లాంటి పుత్రులు కలిగి ఏ కార్యము చేసిన దేవత కన్నా కలిగే మాకు అక్కమ్మ గారు పాలకొండ శిఖరానికి పంచాంగమ చూడడానికి వస్తున్నారంట.
అందరూ డబ్బాలు వేసి మొక్కుంటున్నారు అనమాట.
ఎక్కడి నుండి? ఏమే ఎక్కడ చూస్తాను దుడ్లు పడుతున్నాయి దానికల్లా కాదు నా కళ్ళ చూడు. శివుడు మెచ్చిన కోట శివనందాల కోట విడిచినారు అక్కమ్మ గారు. అక్కయ్యో తోటపున పాలకొండ ఉన్నది. పాలకొండలోన వైద్యానికట బ్రాహ్మణుడు ఉన్నాడు. వేద పురోహితుడు, వేద పండితుడు, వేద బ్రాహ్మణుడు. ఆయన తాను ఏంటి ఉన్నాయంటే వేదాకుల పంచాంగము ఎడమ సంఖ్యన పెట్టినాడు, మూడాకుల పంచాంగం మునిచేత పట్టుకున్నాడు, పదివాకుల పంచాంగము పక్కన పెట్టినాడు. ఆ ఒక బ్రాహ్మణుడు పోయి మనము పంచాంగం అడుగుదాం. అక్కమ్మ గారు ఎక్కడికి పోతున్నారు? పాలకొండ శిఖరానికి. తూర్పున దుర్గా బ్రహ్మణకు పరమట పాల సముద్రము, ఉత్తర మసలానిది, దక్షిణ మసలానిది. నాలుగు నదులు ఉన్నాయి. నడిగడ్డ దేశము ఉన్నది. నడిగడ్డ దేశంలో నరులు ఉన్నారు. ఎవరెవరు? తాగే వాళ్ళు ఉన్నారు, బొక్కలు ఉన్నారు, యనమలు ఉన్నారు, మంగళలు ఉన్నారు, హేమలు ఉన్నారు. తాగే వాళ్ళగా ఆడపిల్లలు కాదు, నిన్ను కాదు అంటుంది తేడా. అటువంటి కాలంలో అక్కమ్మ గారు బ్రాహ్మణ పంచాంగం అడుగుదామని అక్కడికి పోతే పాలకొండ బొమ్మ అమ్మగారు వచ్చేట రాక చూసి నగారు పక్కల్లో విదాచుకున్నాడు. ఎవరు? పాలకొండ బొమ్మ. ఎందుకు?
నువ్వు ఇచ్చేది 100 రూపాయలు ఇచ్చి చిల్లర తెచ్చుకుంటున్నామా?
తట్టుకోలేక వాళ్ళ శాకానికి తట్టుకోలేక అరసద్దండి ఏలమ్మ అరుస్తాను.
250 సరిపోయా? ఒకటే ఒకటే.
అమ్మయ్యా
చిల్లర కాలం తెచ్చుకో.
5 నిమిషాలు.
నువ్వు ఈ 100కి 50 తెచ్చుకున్నా, 50.
రెండాకుల పంచాంగం, మూడాకుల పంచాంగం, పదివాకుల పంచాంగమా మూట కట్టుకొని సంకలా పెట్టుకొని నాగార పక్కలో దాచిపెట్టుకున్నాడంటే ఎవరు? పాలకొండ బొమ్మయ్య. సాగే నా బట్ట నిన్ను కాదులే.
అప్పుడు అక్కమ్మ గారు వచ్చినారు, పాలకొండ ఎక్కినారు, తొక్కినారు, చూసినారు, సందు పెంట సరవ చూసి కనపడలేదంట. అప్పుడు ఆ ఒక పాలకొండ శిఖరంలో ఇటువంటి రాగిమానం, ఆదినారాయణ స్వామి మఠం కాడ రాగిమానం ఉందా? పాలకొండ శిఖరంలో పల్లయోగ వృక్షం ఉండాలి. ఉండేది కనపడుతుంది. కానీ అప్పుడు ఆ పల్లయోగమాన కింద నిలుస్తున్నారంట. ఎవరు? పెద్దక్క పేరోడు, చిన్నక్క చేరాడు, ఒక్క కులమ్మ ఒక దగ్గర మంచి కరగొట్టు.